లలిత ఎక్స్చేంజ్ ఉత్సవ్. పాత నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో, నగల ప్రైస్ లో ఇరవై పర్సెంట్ ఆదా చేసుకోవచ్చు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Anu Chowdary, Ayurvedic health advisor and family counsellor. So ఈరోజు మీ ముందుకు ఎందుకు వచ్చాను అని అంటే, మన సొసైటీలో బేసిక్గా లేడీస్, స్త్రీలలో చాలా health ఇష్యూస్ ఉన్నాయండి. అవి ఎలాంటి health ఇష్యూస్ అంటే వాళ్ళు చెప్పుకోలేని విధంగా వాళ్ళు బాధలు పడుతున్నారు. అందుకని చెప్పి స్త్రీలకి ధైర్యం కోసం వాళ్ళకున్న ఈ ఆరోగ్య సమస్యలు అనేవి వాళ్ళు సొంత పద్ధతిలోనే వాళ్ళకి ఇంట్లోనే తయారు చేసుకునే విధంగా కొన్ని ఆయుర్వేద ట్రీట్మెంట్తో నేను మీ ముందుకు వచ్చాను. అందులో మొదటిది ఏంటిది, అసలు స్త్రీలు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నారు అని అంటే మెయిన్లీ బ్రెస్ట్. ఈ బ్రెస్ట్ ఇష్యూ అనేది పెళ్ళి అయిన స్త్రీలకు ఉంది, పెళ్ళి కాని చిన్నపిల్లలకు అంటే టీనేజర్స్కి అందరికీ ఉందండి. సో ఎలా వీళ్ళు ఈ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నారు అని అంటే బేసిక్గా బ్రెస్ట్ లూజ్. ఈ బ్రెస్ట్ అనేది అసలు ఎందుకు లూజ్ అవుతుంది, రీజన్స్ ఏంటి అని అంటే బేసిక్లీ ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి ఉంటుంది. సో మ్యారేజ్ అయిన స్త్రీలలో ఎలా ఉంటుందంటే సో వాళ్ళ బ్రెస్ట్ అనేది జారిపోయినట్టుగా ఉంటుంది. ఎందుకు జారిపోతుంది అని అంటే ఆల్రెడీ డెలివరీస్ అయ్యి ఉంటారు. సో వాళ్ళు పిల్లలకి ఫీడింగ్ ఇవ్వాలి. సో ఫీడింగ్ ఇవ్వాలి కాబట్టి సో ఆ బ్రెస్ట్లో మిల్క్ అనేది స్టోరేజ్ అయ్యి ఉంటుంది. స్టోరేజ్ అయినప్పుడు ఆటోమేటిక్గా ఆ బ్రెస్ట్ సైజ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఆ ఇంక్రీజ్ అయిన తర్వాత వాళ్ళు తాగుతారు. తాగిన తర్వాత అవి అనేది ఆటోమేటిక్గా లూజ్ అయ్యి జారిపోయినట్టుగా ఉంటుంది. అలా జారిపోయి ఉండటం వల్ల వాళ్ళు చూడడానికి బాగుండరండి. సో వాళ్ళ బాడీ అనేది, వాళ్ళ బ్రెస్ట్ సైజ్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది. సో ఇలా ఎందుకు అవుతుంది అని అంటే బేసిక్గా దీనికి ముందుకు ఏమన్నా ప్రికాషన్స్ ఏమన్నా ఉన్నాయా అని అంటే ఉన్నాయండి. మీరు ఇలా పిల్లలకి ఫీడింగ్ ఇస్తున్నా కూడా మీకు ఇలా జారకుండా ఉండాలి అని అంటే మీరు సరైన ఆహారం తీసుకోవాలి. ఎందుకంటే చిన్నపిల్లల తల్లులు ఎవరికి వాళ్ళ గురించి వాళ్ళు సరైన ఆహారం తీసుకునే తీరిక టైం ఉండదు. కానీ లేని పక్షంలో కూడా మిమ్మల్ని మీరు చూసుకోవాలి. ఎందుకంటే తల్లి సరిగ్గా ఆరోగ్యంగా ఉంటేనే కదా పిల్లల్ని కానీ భర్తను కానీ ఫ్యామిలీని కానీ సరిగ్గా చూసుకునేది. సో అందుకని చెప్పి దానికి ముందు జాగ్రత్తలు ఏంటి, ప్రికాషన్స్ ఏంటి అని అంటే వాళ్ళు మంచి నీళ్ళు లేదా గోరువెచ్చని నీళ్ళు ఉంటాయి కదా, అవి డైలీ మార్నింగ్ లేవగానే వన్ లీటర్ తాగాలి. సో ఇలా తాగడం వల్ల వాళ్ళల్లో ఏమైనా ఉంటే లోపల చెడు చెడ్డవి అవనేవి యూరిన్ రూపంలో బయటకు వచ్చేస్తాయి. అదేవిధంగా వాళ్ళు ఉప్పు దినుసులతో వండిన ఆహారాన్ని తీసుకోవాలి. ఆకుకూరలతో వండిన పప్పు, నువ్వుల పట్టీలు, పల్లీ పట్టీలు ఇలాంటివి తినడం వల్ల మీరు ఇచ్చే పాలల్లో కూడా పిల్లలకి సరైన పోషక విలువలు ఉంటాయి. అలాంటప్పుడు ఆ పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటారు, మీ health అనేది కూడా కరెక్ట్గా ఉంటుంది. ఇంకొకటి, Food and exercises. Food చెప్పాను కదండి. ఎక్సర్సైజెస్ ఎక్సర్సైజెస్ అంటే ఎలా అనంటే, దిండ్లు ఉంటాయి కదా చిన్న పిల్లోస్, ఆ పిల్లోస్ ఇలా మెడ మీద పెట్టుకొని ఇలా కొంచెం ఎక్సర్సైజ్లా చేయాలి. అలా ten times morning and night పడుకునే ముందు చేయడం వల్ల సో మనకి ఇక్కడ ఏ అయితే ఉన్నాయో ఆ పార్ట్లు అనేవి కరెక్ట్గా ఉంటాయి. అదేవిధంగా అవి కూడా యాక్టివేట్ అవుతుంటాయి. సో ఏ పార్ట్ మనకి ఏ సైజులో ఎలా ఉండాలి అనేది సో కొన్ని ఎక్సర్సైజెస్ ద్వారా, ఫుడ్ హ్యాబిట్స్ ద్వారా, మెడిటేషన్ ద్వారా మనకి అవనేవి కరెక్ట్గా వస్తాయి. ఇంకొకటి, అసలు ఎందుకు ఈ బ్రెస్ట్ సమస్య వల్ల ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు అని అంటే, కానీ ఇది చాలామంది స్త్రీలలో ఉంది, కానీ వాళ్ళు ఓపెన్ అప్ అయి చెప్పుకోవట్లేదు. ఇప్పుడు మేము ఈ వీడియోస్ చేయడం ద్వారా మాకు వచ్చే ఫోన్ కాల్స్ ద్వారా మాకు తెలిసింది కొంతేనండి. ఆల్రెడీ ప్రాబ్లమ్స్ ఉన్నాయని తెలుసు, కానీ ఇంత వరల్డ్ వైడ్గా ఇలా ఉన్నాయని అయితే మాకైతే తెలియలేదు. ఇప్పుడు ఈ ఫోన్ కాల్స్ ద్వారా తెలుస్తుంది. అసలు ఏంటి ప్రాబ్లమ్స్ అని అంటే, for example wife and husband already married అయ్యి ఉంటారు, సో డెలివరీస్ అయ్యి ఉంటారు. సో ఆల్రెడీ డెలివరీస్ అయిన తర్వాత వాళ్ళ బాడీ అనేది కొంచెం చేంజెస్ వస్తుంటాయి, మెయిన్లీ బ్రెస్ట్. సో ఇలా అవ్వడం వల్ల వాళ్ళు ఏం చేస్తున్నారంటే, సో వాళ్ళు సెక్స్లో పాల్గొన్నప్పుడు అలాంటి టైంలో నువ్వు చూడడానికి బాగాలేవు, నువ్వు ఇంతకు ముందులా లేవు, నిన్ను చూస్తే నాకు మూడ్ రావట్లేదు, ఫీలింగ్స్ రావట్లేదు, సో నీకన్నా ఇంకా బాగున్న అమ్మాయిని నేను చూసుకుంటాను, నువ్వు నాకొద్దు, నాకు డైవర్స్ ఇచ్చేసేయ్, నీ పిల్లని నువ్వు తీసుకొని వెళ్ళిపో అని అని చెప్పి ఇష్యూస్ అండి. కొంతమంది డైవర్స్ తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు అవగాహన లేకుండా. కానీ మీరు ఖచ్చితంగా ఆలోచించాల్సింది ఏంటంటే ఈ విషయంలో, సో ఆ అమ్మాయికి నీ ద్వారానే కదా పాప లేదా బాబు పుట్టింది, సో నీ వల్లనే కదా ఆ అమ్మాయి శరీరం బాడీ అనేది చేంజ్ అయింది. అలాంటప్పుడు నువ్వు డైవర్స్ ఇస్తే మరి ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి? సో అలాంటప్పుడు మీరు ఆలోచించాల్సింది ఏంటంటే, చేంజెస్ అనేవి అందరికీ వస్తాయండి. వచ్చినప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ కూర్చొని డిస్కస్ చేసుకొని సో దానికి ట్రీట్మెంట్ ఏదన్నా ఉందా అని చెప్పి మీరు ఆలోచించుకోవాలి. అంతేగాని ఇలాంటి చిన్న విషయాలకి మీరు డైవర్స్ వరకు వెళ్ళొద్దు, మీ పిల్లల్ని అనాథలు చేయొద్దు. ఏంటంటే తల్లి తండ్రి ఇద్దరు ప్రేమ ఉంటేనే పిల్లలు అనేది లైఫ్లో వాళ్ళ లైఫ్ బాగుంటుంది. ఎవరి ప్రేమ కూడా లేకపోయినా ఆ పిల్లల మనసు అనేది గాయపడి వాళ్ళు ఎడ్యుకేషన్ పరంగా కొన్ని మోరల్ వాల్యూస్ కానీ వాళ్ళకేమీ అందవు. అలాంటప్పుడు పిల్లలు అనేది మీరు ఎవరినైతే జన్మనిచ్చారో సో వాళ్ళ లైఫ్ కూడా స్పాయిల్ అవుతుంది. ఎప్పుడు తల్లి తండ్రి ఇద్దరు ఉండాలండి పిల్లలకి. సో అందుకని చెప్పి ఇలాంటి చిన్న ఇష్యూకి మీరు కూర్చొని మాట్లాడుకొని కన్సల్ట్ అవ్వండి డాక్టర్ని, క్యూర్ అయిపోతుంది. అసలు ఈ ప్రాబ్లమ్ని మీరు క్యూర్ చేసుకోవాలి, అందులో తక్కువ బడ్జెట్లో ఆయుర్వేదంలో ఎలా చేసుకోవాలి అని అంటే నేను మీకు ఒకటి చెప్తాను. ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్ ఇందులో ఏంటి అని అంటే, దీనికి ఒక ఆయిల్ అనేది మేము మా సీనియర్ డాక్టర్ ద్వారా ఋషులు మునులతో కొంచెం పరిచయాలు ఉన్నాయండి. సో వీళ్ళందరూ గ్యాదర్ అయ్యి కూర్చోబెట్టి అసలు స్త్రీలకి ఇలాంటి సమస్యలు ఎందుకు వస్తున్నాయి, దీన్ని ఎలా నివారించాలి అని చెప్పి ఒక మంచి సామాన్యులకు కూడా అందుబాటులో ఉండే ఆయిల్ని అనేది కనిపెట్టారు. సో ఆయిల్ ఏంటి అని అంటే నువ్వుల నూనె, గానుగ దగ్గర నుంచి తెచ్చిన నువ్వుల నూనె ఉంటుంది కదండి, ఆ నువ్వుల నూనె ఒక లీటర్ తీసుకోండి. ఆ లీటర్ నూనెలో దానిమ్మకాయలు తెలుసు కదా, సో ఆ దానిమ్మకాయలు లీటర్కి నాలుగు దానిమ్మకాయలు పచ్చివి లేదా ఎండువి ఆ తొక్కలు ఒలుచుకొని ఈ ఆయిల్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒలిచి నలుపు రంగు అంటే మరీ బొగ్గులా మాడబెట్టుకోకూడదు, కొంచెం నలుపు రంగు వచ్చే వరకు మరిగించుకొని ఆ తర్వాత చల్లార్చి వడగట్టి ఆ ఆయిల్ని సో మీ బ్రెస్ట్ పైన morning five minutes or ten minutes, so night స్నానం చేసిన తర్వాత అలా అప్లై చేసుకుంటూ ఉంటే సో మనకి ఆ చర్మంలోకి ఆ ఆయిల్ అనేది బాగా పట్టేసుకొని మన బాడీలోకి ఆ నరాలు అవన్నీ యాక్టివేట్ అయ్యి సో ఇంతకుముందు ఉన్న మీ శరీరం ఎలా ఉందో, మీ బ్రెస్ట్ సైజ్ ఎలా ఉందో అలా రావడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి. ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది, సామాన్యులకు కూడా మీరు తయారు చేసుకోండి. ఇంకొకటి, సో మీరు ఎక్స్టర్నల్గా ఆయిల్ చెప్పారు మేడం, దీనికి ఎలా అవుతుంది, ఇంటర్నల్గా మాకు కావాలి అని అంటున్నారు. ఎక్స్టర్నల్గా మీరు అప్లై చేసుకున్నా కూడా ఇంటర్నల్గా వీటికి మంచి మూలికలు ఉన్నాయి ఆయుర్వేదంలో. సో మనకి లోపల ఉన్న నరాలు యాక్టివేట్ అవ్వాలంటే సో నర్వస్కి సంబంధించి అశ్వగంధ, సో అశ్వగంధ అనే ఈ మూలిక చాలా బాగా పనిచేస్తుందండి. మూలికలు అంటే చాలామంది మేము చెప్తున్నాం కదా అని చెప్పి షాప్స్కి వెళ్ళి అడుగుతుంటే కొంతమంది ఫేక్ ఇస్తున్నారు. సో మీరు అలా మోసపోవద్దండి. అశ్వగంధ అనేది న్యాచురల్గా మీకు ఎక్కడైతే ఉంటుందో పతంజలి అలాంటి వాటిలో హెర్బల్ షాప్స్లో ఉంటాయి. అక్కడికి వెళ్ళి మీరు ఈ మూలిక సేకరించి దాన్ని పొడించేసి హాఫ్ టీ స్పూను మరిగే నీళ్ళలో లేదా మరిగే పాలల్లో వేసుకొని ఉదయం సాయంత్రం తాగితే సో ఈ నర్వస్ ప్రాబ్లం అనేది మీకు క్యూర్ అవుతుంది. మీకు ఎప్పుడైతే మీకు ఈ నరాల సమస్య మీకు కరెక్ట్గా ఉంటుందో మీకు అప్పుడు ఈ ఇష్యూ కూడా తగ్గిపోతుంది. చాలా వరకు ఈ బ్రెస్ట్ ఈ జారిపోవడం సో ఇదనేది క్యూర్ అవుతుంది. మీకు ఆరోగ్య సమస్య కూడా బాగుంటుంది. సో మీకు ఈ ప్రాబ్లం కనుక మీకు ఉంటే బేసిక్లీ లేడీస్లో మరీ ఎక్కువగా బాగా, అది మ్యారీడ్ అయిన వాళ్ళలో ఎక్కువగా ఉంటుంది. సో మీరు ఈ ప్రాబ్లం ఉంటే నేను చెప్పిన విధంగా ఈ ఆయిల్ తయారు చేసుకొని యూజ్ చేసుకోండి. సో ఎవరైతే ఈ బ్రెస్ట్ సమస్యతో బాధపడుతున్నారో వాళ్ళకి అందుబాటులో ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు మా నెంబర్కి కాల్ చేయండి. దీనికి సంబంధించిన ఆయుర్వేదిక్ ఆయిల్, ఆయుర్వేదిక్ ట్యాబ్లెట్స్ మేము ప్రొవైడ్ చేస్తాము. సో స్క్రోల్ మీద కనపడుతున్న మా నెంబర్కి కాల్ చేయండి కావాల్సిన వాళ్ళు. Thank you.